Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ బర్గర్ ఎలా తయారు చేయాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను బ్రెడ్ పీసులు ఈ రెండు తీసుకున్న. సైడ్ ఏమిటి ఇదంతా తీసేసుకుని, దాంతో సైడ్ ఏమిటి అంతా తీసుకునేసి దీంట్లో ఒక టీ గ్లాస్ నిండా పాలు వేసుకుంటున్నా. మనం ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, బోన్లెస్ తీసుకున్నా. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న నాలుగు సార్లు. మిక్సీ జార్లో చిన్న చిన్న పీసెస్ తీసుకున్నాను అనమాట. ఇది మొత్తం మనం ఇలా మిక్సీలో వేసేసుకుందాం. ఒక స్పూన్ నిండా సాల్ట్, ఒక స్పూన్ నిండా గరం మసాలా, ఒక హాఫ్ స్పూను మిరియాల పౌడర్, ఒక స్పూన్ నిండా కారం. నేను సాల్ట్ కరెక్ట్గా తీసుకున్న, మనకు సరిపోతుంది అన్నట్టు తీసుకున్నా. మళ్ళీ మధ్యలో మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి ఒకేసారి నేను ఒక స్పూన్ నిండా ఇస్తున్నా. ఇదంతా తీసి ఇలా ఇందులో వేసేసుకుందాం. ఇనిగడ ఇది ఒక స్పూన్ వేసేసుకున్నా. సోయా సాస్ ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని మనము మిక్స్ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందాక పాలలో నానబెట్టుకున్న యొక్క బ్రెడ్ని ఇందులో వేసేసుకుందాం. మిగిలిన పాలు వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పెట్టేసుకుందాం. ఓకే, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం వేరే బౌల్లో తీసుకుందాం. సన్నగా తరుక్కున్న ఒక్క ఉల్లిగడ్డ తీసుకున్న, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఇది మొత్తం ఇలా మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు మనం బౌల్ తీసుకొని ఇందులో మైనైస్ వేసుకుందాం. ఇందులో టమాటా సాసు, మైనస్ ఒక 5 స్పూన్లు, టమాటా సాస్ ఒక 5 స్పూన్లు. దీన్ని రెండు మిక్స్ చేద్దాం. దీన్ని ఇలా మిక్స్ చేసుకునేసి మనం పక్కన పెట్టేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న ఈ యొక్క చికెన్ని ఫస్ట్ ఇది ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్న. ఈ ఆయిల్ ఇలా రెండు చేతులకి ఇలా రాసేసుకోవాలి. మనకి చికెన్ కూడా మన చేతికి అంటుకోకుండా మనం చక్కగా ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా పల్లాగా చేసేసుకోవాలి మనం రౌండ్. మీకు ఇష్టం వచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఇది బ్రెడ్ పొడి మీకు రెడీమేడ్గా దొరుకుతుంది మనకు షాపుల్లో. కానీ నేను ఈ బ్రెడ్ తీసుకునేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకునేసి ఎగ్గు మొత్తం దీన్ని స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. ఎగ్గుని ఒక్కొక్కటిగా దీంట్లో వేసేసుకోవాలి. అన్నీ ఇలాగనే తయారు చేసుకున్నాం. నేను స్టవ్ ఆన్ చేసుకొని ఈ యొక్క బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ చూడండి, ఇంత ఆయిల్ వేసుకున్నా. ఈ యొక్క చికెన్ని ఇలా మెల్లిగా వదిలేసుకోవాలి. దీన్ని హైలో కాకుండా మీడియంలో స్టవ్ పెట్టేసుకొని మనం దీన్ని స్లోగా కాల్చుకోవాలి. మనం హైలో పెట్టుకుని కాల్చుకున్నట్లయితే లోపల మనకి ఉడకదు, పైన మాత్రం మనకు ఉడికినట్టు పడుతుంది. ఒక 5 నిమిషాల దాకా ఇలాగనే ఒక సైడ్ కాల్చుకుందాం. తర్వాత అది కాలిన తర్వాత మళ్ళీ ఒక రెండో వైపు కాలుద్దాం. ఇప్పుడు మనము దీన్ని తిప్పేసుకుందాం. ఇది ఒక 5 నిమిషాల దాకా మనం ఇలాగనే మీడియంలో స్టవ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ యొక్క చికెన్ మనకి ఫ్రై అయిపోయింది. ఈ బ్రెడ్ ఉంది కదా, ఈ బ్రెడ్ని నేను ఇట్లా మధ్యలో కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఇలా వేయించేద్దాం. చూడండి, ఇది కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. మనకి బర్గర్ అనేది చాలా ఇష్టపడతారు, కానీ మనము ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే హ్యాపీగా తినచ్చు ఇంటి మొత్తము. మనం షాపులో కొనుక్కొచ్చుకుంటే చాలా అవుతుందన్నమాట. ఈ యొక్క చికెన్ ఫ్రై మనకు రెడీ అయిపోయింది. దీని మీద మనకి చీజ్ ఇది ఇలా పెట్టేసుకుందాం.
ఒక 3 నిమిషాలు, ఒక 2 నిమిషాల పాటు ఇది ఇలాగ మనం ఇలా ఉండిస్తే ఇది కూడా మనకి వేడైపోతుంది. ఇది కానీ మనకి ఎక్కువ వేడి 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 చేస్తే ఇది మొత్తం వాటర్ లాగా ఇట్లా పడిపోతుంది అనమాట. చాలు. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్రెడ్ మీద ఈ యొక్క సాస్ వేసుకుందాం. మొత్తం దీనికి ఇట్లా అప్లై చేసేసుకునేసి ఇప్పుడు దీని మీద క్యాబేజీ ఇలా పెట్టేసుకొని ఒక మూడు పెట్టేసుకున్నాం దీని మీద. ఈ చీజు చికెన్ మీద ఈ చీజ్ వేసేసి అనమాట. ఇప్పుడు ఈ బ్రెడ్ మనకి రెడీ అయిపోయింది చికెన్ బర్గర్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రెండోది కూడా మనం ఇలాగ తయారు చేసుకుందాం. మనకి చికెన్ బర్గర్ మనకి రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మనం బయట ఈ షాపులో మనం తెచ్చుకొని తిన్నట్లయితే 100 నుంచి 200 దాకా మనకి అవుతుంది. అదే కానీ మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇంటి మొత్తం పిల్లలు పెద్దలు అందరం కూడా తినేసి ఎంజాయ్ చేయొచ్చు. బర్గర్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు ఫ్రెండ్స్, అందరూ ఇష్టపడతారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.